మీరు నమ్మినా నమ్మకపోయినా వృషభ రాశి వారు జనవరి నెలలో కొడితే కుంభస్థలమే. ఇంకా మీ అదృష్టానికి అవధులే లేవు. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని రాజభోగాలు మీరు అనుభవిస్తారు. ఈ వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు కోరిందల్లా కూడా మీకు ఈ సమయంలో జరగబోతోంది. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. మీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి అవకాశాలు లభిస్తాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన పరిణామాలు మీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. మంచి చెడు విషయాల మీదకు మళ్ళుతుంది. అధికారులతో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అనవసర ధనం వ్యయం జరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. హనుమంతుడిని ఆరాధించాలి. మీకంతా మేలు జరుగుతుంది. కృషికి తగిన ఫలితాలు అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సమస్యలు కూడా దూరం అవుతాయి. కొత్త ప్రయత్నాలలో జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణలు, ఉత్సాహాన్నిచ్చే సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. వ్యాపారంలో బాగా కృషి చేయాలి. ఆధ్యాత్మిక ధ్యానం మానసిక శాంతిని తీసుకువస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీకు అంతా కూడా చాలా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సమయం ఈ వృషభ రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతూ ఉందని చెప్పడంలో అసలు సందేహం లేదు. జనవరి నెల ఈ వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. జనవరి నెల వీరికి అంతా కూడా కలిసి రాబోతూ ఉంది. గ్రహాల అనుకూలత వీరికి అధికంగా ఉంటుంది.
గత నెలతో పోల్చినట్లయితే ఈ సమయం చాలా చక్కటి ఫలితాలు అందుకుంటారు. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కూడా ఇప్పటి వరకు కూడా ఉన్న పరిస్థితుల నుండి మీరు కొంచెం కోలుకునే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఎదుర్కొన్న సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఈ సమయం సామాజికంగా మీ యొక్క ప్రస్థానంలో కొంత పురోగతిని కూడా సాధించగలుగుతారు. మీరు ప్రజలలో మంచి పేరు పొందే అవకాశం కూడా ఉంటుంది. మీ ఆలోచనలు మరియు పనితీరు మిమ్మల్ని మరింత విశ్వ విశ్వసనీయతతో కూడినటువంటి వ్యక్తిగా నిలబడతాయి. మీకు మద్దతుగా ఉండే వ్యక్తుల సంఖ్య కూడా పెరుగుతుంది. కొన్ని కార్యక్రమాల్లో మీరు ప్రధానంగా కూడా పాల్గొనవచ్చు. జనవరి నెల వృత్తిపరంగా ఈ సమయం సాధారణంగా మంచి ఫలితాలను అందిస్తుంది. మీరు కార్యాలయంలో మంచి పేరు మరియు గుర్తింపు కూడా పొందుతారు. మీ పనితనాన్ని పై అధికారులు ప్రశంసించే అవకాశం కూడా ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో పై అధికారులు లేదా మే మేనేజర్లతో చిన్న అపార్థాలు రావచ్చు. వారితో మాట్లాడే సమయంలో కొంచెం జాగ్రత్తగా, వినయంగా వ్యవహరించాలి. ముఖ్యంగా మీ మాటలలో స్పష్టత ఉండేలాగా చూసుకోవాలి. మీ పనితనాన్ని చూసి కొందరు సహోద్యోగులు అసహనానికి లోనయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొందరు మీ పైన తప్పుడు ఆరోపణలు చేసేందుకు ప్రయత్నం చేయవచ్చు. కార్యాలయంలో ఒకరికి ఒకరు సహకరించకపోవడం వలన కొన్ని సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కొందరు ఉద్యోగులు మీకు తలనొప్పిగా కూడా మారవచ్చు. దీనిని తట్టుకుని మీ పనులను ముందుకు సాగాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా మీకు ఈ సమయం సాధారణ స్థాయిలోనే ఉంటుంది. మీరు గత నెలతో అధికంగా ఖర్చు చేసినందున ఈ నెలలో ఖర్చులు కొంతమేరకు తగ్గుముఖం కూడా పడతాయి. ఆదాయపరంగా పెద్దగా మార్పులు అయితే ఉండకపోయినా ఖర్చుల నియంత్రణ కారణంగా కొంత ఉపశమనం మీకు లభిస్తుంది. ఈ సమయం చివరి వారం ఆర్థిక పరంగా కొంత మెరుగుదల కూడా కనిపిస్తుంది. అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదాయాన్ని పెంచే మార్గాలను పరిశీలించండి. ఖర్చులను సరిచేసుకొని అవసరమైన వాటికే ఖర్చు చేయాల్సి ఉంటుంది. జనవరి నెల వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమంగానే ఉంటుంది. ప్రథమార్థంలో సూర్యుడు మరియు బుధుని సంచారం ఎనిమిదవ ఇంటిపైన ఉన్నందున ఆరోగ్య సమస్యలు కొంతమేరకు సవాలుగా మారవచ్చు. ముఖ్యంగా కడుపు, గుప్తాంగాలు మరియు మెడకు సంబంధించిన సమస్యలు కూడా మీకు ఎదుర్కోవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు, నరాల బలహీనత సంబంధించిన సమస్యలు కలగవచ్చు. తగిన సమయంలో తగిన ఆహారాన్ని తీసుకోవడం, విశ్రాంతిని తప్పనిసరిగా పాటించడం ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఉపయోగపడుతుంది. పౌష్టికాహారాన్ని తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం ఆరోగ్యపరంగా మేలైన ఫలితాలను కూడా అందిస్తుంది. వీరి కుటుంబ జీవితం ఈ సమయం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీ జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలన్నీ కూడా ఈ సమయం తొలగిపోతాయి. ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుని ప్రేమతో ముందుకు సాగుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. పిల్లలు వారి యొక్క విద్య మరియు ఉద్యోగాలలో చాలా మంచి ఫలితాలు కూడా సాధిస్తూ ఉంటారు. ఇది మీకు ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. అయితే కుటుంబంలో కొంతకాలంగా దాచిపెట్టిన విషయాలు బయటకు రావచ్చు. ఒక బంధువు మీ పేరు పరువును దెబ్బతీయాలని ప్రయత్నం చేయవచ్చు. దానిని నివారించేందుకు చర్యలు, వాదనలు మరియు వివాదాలకు కూడా దూరంగా ఉండడం మేలు. మీ కుటుంబ సభ్యులతో ఆత్మీయంగా మెలగండి. మీకంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయం కొంతవరకు అనుకూలంగా అయితే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ సమయం ఈ వ్యాపారంలో వృద్ధి కనిపించినప్పటికీ కూడా ఆదాయం తక్కువగా ఉంటుంది. కొంతమంది కస్టమర్లు మీ యొక్క వ్యాపారం పైన ఆసక్తి చూపుతారు, కానీ పెద్ద మొత్తంలో ఆదాయం వచ్చే సూచనలు అయితే లేవు. కొత్త భాగస్వామ్యాలు, వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం వాయిదా వేసుకోవడం మేలు. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ఇది సరైన సమయం అయితే కాదు. వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరాలి అని అనుకున్నట్లయితే కనుక మరికొంత సమయం వేచి చూడాలి. ప్రస్తుత వ్యాపారాన్ని మెరుగుపరిచేందుకు కస్టమర్ సేవలను పెంచేందుకు కూడా ప్రయత్నం చేయండి. మీకు అనుకూలత కనిపిస్తుంది. ఈ రాశి వారి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం విద్యార్థులకు చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. వారు విద్యలో పురోగతి సాధిస్తారు. ముఖ్యంగా పరీక్షలు రాసే సమయంలో విద్యార్థులు ఆశించిన ఫలితాలు పొందుతారు. విదేశాలలో విద్యను కొనసాగించాలని కోరుకునే విద్యార్థులు ఈ సమయం శుభవార్త కూడా అందుతుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. విశ్వాసంతో చదువుకు ప్రాధాన్యత ఇస్తే మంచి ఫలితాలు కూడా పొందవచ్చు. చదువుపైన దృష్టి పెట్టకుండా ఇతర విషయాల్లో అధిక సమయాన్ని ఖర్చు చేయకూడదు. దాని కారణంగా రాబోయే రోజుల్లో సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. హనుమాన్ చాలీసా చదవడం లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం వలన శుభ ఫలితాలు కూడా మీకు లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.